Praise the Lord. నేటి వాక్యము కీర్తనల గ్రంథము నలభైవ అధ్యాయము నాలుగవ వచనం. గర్విష్ఠులనైనను త్రోవ విడిచి అబద్ధముల తట్టు తిరుగువారినైనను లక్ష్యపెట్టక యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు. ప్రస్తుత దినాలలో మనం మన అవసరాలు తీర్చుకుని నిమిత్తం ప్రతిదానికి తోటి మనుషుల మీద ఆధారపడుతుంటాం. వీరికి పదవి ఉన్నది, వీరికి అధికారమున్నది, వీరికి గొప్ప గొప్ప పరిచయాలున్నవి, వీరి ద్వారా ఎన్నో కార్యాలు జరిపించుకోవచ్చు అని అనుకుంటూ వారి తట్టు తిరుగుతూ సహాయం కోసం ఎదురుచూస్తూ ఉంటాం. దీనిని అదునుగా తీసుకున్న కొంతమంది గర్విష్ఠులైన స్వార్థపరులు, అబద్ధములతో మోసగించువారు మన అవసరతలు తీరుస్తామని నమ్మించి నట్టేట ముంచుతారు, మనల్ని నష్టాల్లో పడేస్తారు. అందుకే వాక్యం సెలవిస్తుంది, మనుష్యులను నమ్ముకొనుట కంటే, రాజుల్ని నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని. నిజమే, మన జీవితంలో ఎదురయ్యే ఎలాంటి పరిస్థితిలోనైనా మనుష్యులను కాకుండా దేవునిని ఆశ్రయించి ప్రార్థించినప్పుడు ఆయన మన పక్షమున నిలిచి గర్విష్ఠులకు విరోధి అయి వారిని అణచివేసి మనల్ని ఆదరించి నడిపిస్తాడు. మహాఘనుడైన దేవుని కృపను బట్టి మనమందరం ధన్యులమై ఇందుముగాక. ఆమేన్.